2001లో వచ్చిన చెలి సినిమాలో మ్యాడీగా మాధవన్ అందరి మనసు గెలుచుకున్నారు. ఆ తర్వాత 3 Idiots సినిమాలో స్టైలిష్గా కనిపించారు. ఇక రాకెట్రీ సినిమాలో సైంటిస్ట్ నంబి నారాయణన్గా చాలా హుందాగా నటించారు. ఎంతో ఫిట్గా ఆకర్షణీయంగా కనిపించే మాధవన్ ఆరోగ్య రహస్యం ఏంటో ఇవాళ తెలుసుకుందాం. రాకెట్రీ సినిమాలో తన పాత్ర కోసం ఆయన ఉద్దేశపూర్వకంగా బరువు పెరిగారు. షూటింగ్ అయిపోయిన తర్వాత కేవలం 3 వారాల్లో ఆ బరువునంతా తగ్గించి అందరినీ ఆశ్చర్యపరిచారు. అందుకోసం ఆయన ఏం చేశారంటే, ఫ్యాన్సీ డైట్స్ లేవు, ఆహారాన్ని 45 నుండి 60 సార్లు నమలటం, కొన్ని గంటల ఉపవాసం, రాత్రిపూట ఆహారం తినకపోవటం, రోజు క్రమం తప్పకుండా నడవటం, తొందరగా నిద్రపోవటం, రాత్రిపూట ఫోను లేదా టీవీ చూడకపోవటం. ఈ పద్ధతి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, షుగర్ స్థాయిలను అదుపులో ఉంచుతుంది, హార్మోన్స్ని సమతుల్యం చేస్తుంది మరియు కొవ్వుని సహజంగా కరిగిస్తుంది. ఆయనలోని ఈ మార్పు కేవలం బయట అందం కోసం కాదు, ఇది ఆరోగ్యకరమైన జీవన శైలి. పాత్రల కోసం మార్పులు చేయవచ్చని మాధవన్ చూపించారు, కానీ క్రమశిక్షణ దాన్ని కొనసాగిస్తుంది. క్రాష్ డైట్స్ లేదా ప్రోటీన్ పౌడర్స్ అవసరమే లేదు. సరైన ఆహారము మరియు విశ్రాంతితో మీరు జిమ్ ట్రెండ్స్ కంటే ఎక్కువ మార్పు సాధించవచ్చు. అందుకు మాధవన్ నిలువెత్తు ఉదాహరణ.